తిరుపతిలో భారీగా దొంగ ఓట్లు ఉన్నాయని, 3,02,000 ఓట్లు ఉంటే 42,000 ఓట్లు స్లిప్పులు వెనక్కి రావడానికి దొంగ ఓట్లే కారణమని తిరుపతి అసెంబ్లీ జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. అవినీతి సొమ్ముకి తోడు దొంగ ఓట్లతో గెలవాలని ప్రత్యర్థులు ప్రయత్నాలు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తిరుపతి రాఘవేంద్ర నగర్ వాసులతో భేటీ అయ్యారు ఆరణి శ్రీనివాసులు. అప్రూవ్డ్ లేఅవుట్ని హదీం రాంచీ మఠం బ్లాక్ లిస్టులో పెట్టించిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక సమస్య పరిష్కరిస్తామన్నారు.
57/3 ఈ సర్వే నెంబర్లో లేఅవుట్ వేసి కొనుక్కున్న ఇంటి జాగాలు రిజిస్ట్రేషన్ కావడం లేదు. అప్పుడు రిజిస్టర్ అయినా ఇప్పుడు రిజిస్ట్రేషన్ కావడం లేదు. ఇది బ్లాక్ చేసి పెట్టడం జరిగింది. దీనిపైన ఇక్కడ ప్రజలందరూ కూడా, ఇంటి యజమానులందరూ కూడా చాలా వరకు దీని గురించి శ్రద్ధ తీసుకొని మాకు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పడం జరుగుతూ ఉంది. గెలిచిన వెంటనే ఈ రాఘవేంద్ర నగర్లో ఈ సర్వే నెంబర్లు బ్లాక్లో ఉన్నదాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని బ్లాక్ లిస్ట్లో ఉండేదాన్ని రిమూవ్ చేయించి ఖచ్చితంగా ఇవి ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మరలా రిజిస్ట్రేషన్ జరిగే విధంగా తగిన చర్యలు అధికారులతో ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 3 లక్షల ఓట్లుంటే దాదాపు 42,000 ఓట్ల స్లిప్పులు వాపసు రావడం జరిగింది. మీ ఓట్లు మీరు యథేచ్ఛగా వచ్చి, స్వేచ్ఛగా వచ్చి మీరు ఓటు వినియోగించుకోండి, మాకు అభ్యంతరం లేదు. మీ నిర్ణయం మీది, అంతిమ తీర్పు తిరుపతి ప్రజలది. మంచి చెడు నిర్ణయించేది తిరుపతి ప్రజలది. మేధావులు, విద్యావంతులు, రిటైర్డ్ ఆఫీసర్లు, రకరకాలుగా వ్యాపారస్తులు, ఇటువంటి మొత్తం తెలివైన వాళ్ళు, కష్టపడి ఈడ పనిచేసేవాళ్ళు, తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రంలో నివసించే తిరుపతి వాసులకు నేను కోరుకునేది, మీ ఓట్లు మీరు వేయండి ధైర్యంగా, నిర్భయంగా మీ తీర్పు ఇవ్వండి. మంచికి మీరు శాంతి కలగాల, తిరుపతిలో ఒక నమ్మకం కలగాలి, తిరుపతిలో ఒక అభివృద్ధి చేస్తారని మొన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పింది ఏదైతే చెప్పిందో అవి మేము తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులు అందరూ కూడా కలిసి తిరుపతిని ఉమ్మడిగా కలిసి ప్రణాళికను రచించి అభివృద్ధి చేయడానికి ముందుంటాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు నిలుస్తున్న అభినయ్ రెడ్డి వీళ్ళు ఈ పని చేశారా? దాదాపు 1,00,000 ఓట్ల వరకు చేర్చుకున్నారు తిరుపతి పట్టణంలో దొంగ ఓట్లు, లేని ఓట్లతో చేసి. మీరు దొంగ ఓట్లు మాత్రం వేయబాకండి. ఒక్కవేళ దొంగ ఓట్లు వేస్తే, ఎవరైనా వస్తే మీ పైన తగిన చర్యలు వస్తున్నాయి. ఇక్కడ సెంట్రల్ ఫోర్స్ సిఆర్ఎఫ్ పోలీసులు కూడా వచ్చి దిగున్నారు, తెలుసుకోండి. మీకు వస్తే జైలుకు పోతారు. ఈ ఎలక్షన్ ఎన్నికల్లో కోడ్లో ఉంది, దీనిపైన పీడీ యాక్ట్ పెడతాడు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. ఒక్కసారి మీరు దొంగ ఓట్లతో కేసు వస్తే జీవితాంతం మళ్ళీ మీకు బ్లాక్ లిస్ట్ పడిపోతుంది. దయచేసి దొంగ ఓట్లు ఉన్న సోదరులకు సోదరీమణులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు ఎవరు